కలకత్తాలో చనిపోయిన డాక్టర్ గారు డాక్టర్ మౌమిత కేసు మనం ఆలోచిస్తుంటే ఎంతో విచారకరం, బాధాకరం. భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది కూడా కన్నీరు కార్చారు. కన్నీరు కార్చని మనిషి లేడు అంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు నేను ఈ విషయంలో ఒళ్ళు గగురు పోడ్చే ట్విస్టులు బయటపడ్డాయి. అవి చెప్పే ముందు నేను కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. మన దేశం ఎంతో ఉన్నతంగా ఎదుగుతూ ఉంది, టెక్నాలజీ పరంగా ఎదిగింది, అమెరికా రష్యాల సరసన చేరింది. శాటిలైట్లు ఆకాశంలోకి పంపటం, స్పేస్లో మనకు గొప్ప పేరుంది, టెక్నాలజీ పరంగా డెవలప్ అయ్యాము. ఇంత డెవలప్ అయినా మరీ ఇంత అనాగరికమైన నీచాతి నీచమైనటువంటి పనులు జరగటానికి రీజన్ ఏంటి? భారతదేశం పరువు ప్రపంచ మ్యాప్ మీద, ప్రపంచ బజారులో నవ్వులు పాలవటానికి, ఇంత టెక్నాలజీ పేరునా కూడా పరువు పోవటానికి రీజన్ ఏంటి? ఆనాడు దిశ చట్టం పెట్టారు, నిర్భయ చట్టం పెట్టారు. ఇప్పుడు ఈ డాక్టర్ గారి పేరు మీద, డాక్టర్ మౌమిత పేరు మీద అభయ అని పెట్టారు. పేర్లు చూస్తుంటే చాలా వెరైటీగా ఉన్నాయి. ఎవడు పెడుతున్నాడు కానీ చాలా వెరైటీగా పెడుతున్నాడు. పేర్లు వస్తున్నాయి కానీ అరాచకాలు మారట్లా. What is the reason? ఇంత టెక్నాలజీగా డెవలప్ అయినప్పుడు ఈ విషయంలో ఎందుకు పరువు తీసుకుంటున్నాము? What happening is going on developed India? ప్రధానమంత్రిలో లోపం ఉందంటారా, లేదా సుప్రీంకోర్టులో లోపం ఉందంటారా? టాపు వీళ్ళిద్దరే కదా, వీళ్ళిద్దరి విషయంలో ఎంటర్ అయ్యారా? దిశ అనే నేమ్ వచ్చింది పోయింది, నిర్భయ అనే నేమ్ వచ్చింది పోయింది, ఇప్పుడు అభయ అనేది వచ్చేసింది, ఇది కూడా పోయిద్ది. రేపు ఇంకేం వస్తుందో ఎదురు చూడాల్సిన పరిస్థితులకి మనం వచ్చేసాం. ప్రధానమంత్రి గారు అండ్ సుప్రీంకోర్టు చేసినటువంటి పనులు ఈ సమయంలో నేను ఖచ్చితంగా రెండు చెప్పాలి. I have the rights according constitution of India. భారతీయ పౌరునిగా రాజ్యాంగ ప్రకారము నాకు ఈ హక్కు ఉంది కాబట్టి చెప్తున్నా. నంబర్ 1, ప్రధానమంత్రి గారు. ప్రధానమంత్రి గారు మొన్న మణిపూర్లో వందల ఆడపడుచుల్ని మానభంగాలు చేసేసి, ప్రైవేటు పార్టుల్లో భయంకరంగా హింసించి, వాళ్ళ నడురోడ్డు మీద పీకలు కోసి మానభంగాలు చేసేసి, తలకాయలు ఇసిరి పడేసేసి, తలకాయలు కిందకి పెట్టి కాళ్ళు పైకి పడేసి, ఇంత భయాందోళన జరుగుతున్నప్పుడు ప్రధానమంత్రి గారు వెళ్ళకపోవటం మూలాన ఈ మానభంగాలు ధైర్యంగా మూర్ఖులు అరాచకులు చేస్తానికి ఆస్కారమైంది. ప్రధానమంత్రి గారు ఎంటర్ అయినట్టయితే, భయంకరమైన శిక్షలు అమలు చేసినట్టయితే, అసలు అక్కడికి వెళ్ళి విజిట్ చేసినట్టయితే ఇవన్నీ ఎక్కువ జరగకుండా ఆగేవి. నెంబర్ 1.
నెంబర్ 2, సుప్రీంకోర్టు పోయిన సంవత్సరం తీర్పిచ్చింది, మీరు గమనించలేదా? నీ ఇంటి పక్క నా ఇంటి పక్క కూడా వచ్చింది. ఏంటా తీర్పు? వ్యభిచారము నేరము కాదు, అదొక వృత్తి, వాళ్ళని చేసుకునేవండి. ఆ దెబ్బతో రెడ్ లైట్స్ ఉన్న ఏరియాలో మొత్తం రీఓపెన్డ్, భయంకరంగా రీఓపెన్, సంసారములు అవుట్, భార్యతో సంసారం చేయడు, వీడు వెళ్ళి రెడ్ ప్లేసుల్లో సంసారము, వ్యభిచారము, అడల్టరీ అన్నాడు దీన్ని. మన ఈ మధ్య రాజకీయ నాయకులు కూడా ఈ పదం వాడారండోయ్, వాళ్ళ పేర్లు నేను ఎవరి పేర్లు చెప్పలే. అడల్టరీ అనుకోండి అన్నారు. అడల్టరీ అనుకోండి, ఆహా ఎంత బాగా క్యాజువల్గా అన్నారండి. సుప్రీంకోర్టు ఇచ్చిన భరోసా. Supreme court Quran, Bible, Bhagavad Gita, Ramayanam ఒకసారి చదవాలి, చదివి తీర్పు ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఈ విషయం నేర్చుకోవాలి. సుప్రీంకోర్టుకు చెప్పే అంత పెద్ద మొనగాడు కాదు నేను, కానీ అన్ని మతాల్లో ఏముంది? ఖురాన్ ఒప్పుకుంటుందా వ్యభిచారం? bible ఒప్పుకునేదా వ్యభిచారం? రామాయణ భగవద్గీత ఒప్పుకునేదా వ్యభిచారం? ఎక్కడ ఒప్పుకోనప్పుడు నువ్వెందుకు అలౌ చేశావు? 140 కోట్ల మంది భారతీయులున్నప్పుడు, వాళ్ళలో హాఫ్ ఆఫ్ the people మగువలు ఆడపడుచులు ఉన్నప్పుడు ఇట్లాంటి తీర్పులు ఇస్తే ఇలాగే జరిగిద్ది. ఈ రెండు విషయాలు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. గాంధీ మహాత్ముడు కలలు కన్నా భారతావని ఇది కాదనుకుంటున్నా నేను. ఈ విషయంలో దిమ్మ తిరిగే ట్విస్టులు ఇప్పుడు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. నిన్న డాక్టర్ గారిని హాస్పిటల్లో నైట్ పడుకున్నప్పుడు నీచాతి నీచంగా చేసిన చోట జరిగినటువంటి ఆ ఇద్దరు మనుషుల మీద టెస్టులు చేశారు. రెండు టెస్టులు చేశారు. ఒకటి లై డిటెక్టర్, రెండవది పాలీగ్రాఫ్. ఈ రెండు టెస్టుల్లో కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఈ విషయాలు నేను మీకు చెప్పే ముందు, ట్విస్టులు చెప్పే ముందు అక్కడ అనుమానాలు చూడండి ఎలా ఉన్నాయో. డాక్టర్ మౌమిత దేబ్నాథ్ డాక్టర్ గారు 36 గంటలు గొడ్డు చాకరీ చేసి అలసిపోయి అక్కడికి వెళ్ళి పడుకున్నారు. ఆమెని భయంకరంగా హింసించి మానభంగం చేశారు. కళ్ళల్లో ప్రైవేట్ పార్ట్లో నుంచి భయంకరమైనటువంటి బ్లడ్ బ్లీడింగ్ అయింది. ఈ విషయం దేశమంతా ప్రకంపనలు సృష్టించింది. అయితే దీంట్లో జరిగిన విషయాలు ఏంటంటే, ఎప్పుడైతే ఈ అమ్మాయి డాక్టర్ గారు మానభంగం చేసి చంపేశారో, ఆ కాలేజీ ప్రిన్సిపాల్ వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి, నంబర్ 1, మీ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయిందని చెప్పాడు. చనిపోయిన విషయం తెలుసు, మానభంగం జరిగిన విషయం తెలుసు, కానీ వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పింది ఏంటి? మీ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయిందని ఎందుకు చెప్పాడు?
నెంబర్ 2, తల్లిదండ్రులకి డెడ్ బాడీని చూపించటం చాలా ఆలస్యం చేశారు. ఎందుకు? అసలు ఫస్ట్ చూపించాల్సింది ఎవరికి? తల్లిదండ్రులకేగా, పేరెంట్స్కే కదా. డెడ్ బాడీని చూపించడానికి అంత ఆలస్యం చేయటం రీజన్ ఏంటి? ఏదో లోపల బయటపడిద్ది, ఏదో తెలిసిపోయిద్ది అనే కదా. నెంబర్ 3, హడావుడిగా అంత్యక్రియలు చేసేశారు. అప్పటికి 3 డెడ్ బాడీలు లైన్లో ఉండగా ఈ డాక్టర్ గారిని హడావుడిగా హడావుడిగా అంత్యక్రియలు మొత్తం లాగిచ్చేశారు. ఎందుకంటే ఆ డెడ్ బాడీని అందరూ చూస్తారు, అమ్మనాళ్ళు చూస్తారు, ఇంకా చాలా విషయాలు బయటపడతాయేమో అని చెప్పేసి గబా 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 తీసుకెళ్లి ఆ కలనం చేసేశారు. నెంబర్ 4, విచారణ జరుగుతూ ఉండగానే ఈ డాక్టర్ గారు రేప్ చేసి చంపబడినటువంటి గది, ఆ పక్కన బాత్రూములు ఇవన్నీ కూడా రిపేర్లు చేయటం మొదలుపెట్టేశారు గంటల్లో. అంటే ఇంకెక్కడేమన్నా ఆధారాలు దొరుకుతాయేమో, ఎవిడెన్స్లు దొరుకుతాయేమో అని చెప్పేసి హడావుడి హుటాహుటిన మొత్తం రిపేర్లు చేసి పడేశారు. అంత అవసరం ఏంటి? అక్కడే ఉన్న ఆధారాలు, అందుకొరకు ఇలా చేశారు. నెంబర్ 5, డాక్టర్ మౌమిత గారికి డైరీ రాసే అలవాటు ఉంది. గతంలో నుంచి డైరీ రాసింది, ఆ రాత్రి కూడా డైరీ రాసింది. ఆ రాత్రి డైరీలో ఏముందో రాసిన విషయాల్లో సుప్రీంకోర్టు రహస్యంగా పెట్టమని చెప్పింది, వాళ్ళ అమ్మలను కూడా రహస్యంగా పెట్టమని చెప్పింది. ఆ పేజీ ఏంటి? ఆ పేజీ ఎందుకు చింపేశారు? అసలు ఆ పేజీలో ఏముంది? అది బయటికి రావాలి. ఆ పేజీని బయటికి రాకుండా చేసేశారు. నెంబర్ 6, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆ డాక్టర్ మౌమిత గారికి 14 గాయాలైనట్టుగా అక్కడ రిపోర్టు ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే 14 గాయాలు అవటం ఏంటండి? సిగ్గు శరం ఉందా? పరిపాలన చేస్తున్న వాళ్ళకి సిగ్గు శరం ఉందా? అసలు పరిపాలన ఎంజాయ్ చేస్తున్నారు కానీ పరిపాలన చేయట్లేదు సార్ వీళ్ళు. అదే నీ చెల్లికో నీ అక్కకో అయితే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? భారతదేశ పరువు ప్రపంచ బజార్లో పోయింది అమ్మారని నీకు తెలియట్లేదా? అదే సౌదీ అరేబియా కంట్రీస్లో ఇట్లా చేస్తే ఏం చేస్తా తెలుసా? వేల మంది ముందు నడి సెంటర్లో క్రేన్ మీద ఉరి తీస్తారు. అమెరికాలో ఏం చేస్తారు తెలుసా? తుపాకుతో పేల్చేస్తారు. చైనాలో ఏం చేస్తారు తెలుసా? నెంబర్ 1 తుపాకుతో పేలుస్తారు, పీక కోసేస్తారు. అది భారతదేశంలో జరగకపోపట్టే ఇవన్నీ ఎక్కువైపోయినాయి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలని ధర్నాలు చేస్తున్నారు డాక్టర్లందరూ. ఓకే, వెల్ అండ్ గుడ్. ఏం న్యాయం చేయాలి? ఎక్కడ న్యాయము? ఏ న్యాయం? ఎవరు జరగాలి న్యాయము అంటే చనిపోయినటువంటి డాక్టర్ వచ్చేసిద్దా? వ్యవస్థ మారదా? డాక్టర్ అమ్మగారిని చంపేసి ఆ అమ్మాయికి శిక్ష విధించారు. ఆ అమ్మాయిని చంపేయటం మూలాన వాళ్ళ తల్లిదండ్రులకి జీవితాంతం శిక్ష వేశారు. చేసినోడిని మాత్రం తీసుకెళ్లి చక్కగా రూములో కూర్చోబెట్టి వాడికి చక్కగా మేపి చక్కగా మేపి తయారు చేస్తున్నారు. ఏ సార్ అసలు which way the India is going on? దీనికి ప్రధానులు ముఖ్యమంత్రులు రియాక్ట్ అవరా? ఇక వాళ్ళ పని వాళ్ళదేనా? ఆ రూములో సీసీ కెమెరాలు ఎందుకు లేవు? అక్కడ గార్డు ఎందుకు లేడు? కాపలా లేదు అక్కడ. అయితే ఎస్పెషల్లీ మన భారతదేశానికి పెద్ద దరిద్రం ఏంటంటే దీని వెనకాల మాఫియా గ్యాంగ్ చేరింది. అంటే కేసుని నిర్వీర్యం చేయటానికి అండ్ మంత్రులు, రాజకీయ నాయకులు చేరారని మన వార్తలు వింటున్నాం. ఇది మన పెద్ద దరిద్రం. సిబిఐకి అప్పగించారు. ఎంతవరకు మనం సిబిఐ నమ్మాలి? దీంట్లో సంజయ్ రామ్ అనేవాడికి, సంజయ్ ఘోష్ అనేవాడికి 5గురులు డాక్టర్లు, ప్రొఫెసర్ల బృందం టెస్టులు చేశారు. లై డిటెక్టర్, పాలిగ్రాఫ్ 2 టెస్టులు చేశారని చెప్పారు. రిపోర్ట్లు ఇంతవరకు బయట పెట్టలేకపోతున్నారు. ఎందుకు? అవి కూడా బయట పెడతారో లేదో చెప్పలే. ఎందుకంటే రాజకీయం నడుస్తుంది వెనకాల. ఒకటే ఒక టెస్ట్ అండి, తేలిపోయింది. DNA test చేసేస్తే అసలు ఎవడో బయట పడిపోతాడు. ఎందుకు భయపడుతున్నారో ఎవ్వడికి అర్థం కావట్లా. సరైనటువంటి న్యాయం జరగకపోయేసరికి భారతదేశంలో ఉన్నటువంటి ఆడపడుచులు, వందల కోట్ల ఆడపడుచులు అందరూ కూడాను భయం భయంతో బ్రతకాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు నేనేం చెప్తానంటే అసలు మార్పు అనేది ఎక్కడ రావాలి? దిశ, నిర్భయ, ఇప్పుడు అభయ, ఇన్ని పేర్లు వెరైటీ వెరైటీకి పెడుతున్నారే, ఏంటి ఉపయోగం? సరే పెట్టారు, రైట్. మానభంగాలు జరగకుండా ఆగిపోయినాయా? ఏం ఆగలేదే, ఇంకెక్కువ అవుతున్నాయే. మార్పు అనేది ఎక్కడ రావాలి? ఎక్కడ రావాలి? దానికి దేశాధినేతలు పూనుకోవాలి. లేకపోతే మన దేశం మట్టి కొట్టుకుపోయిద్ది. ఘోరాతి ఘోరమైన సంఘటనలు జరుగుతుంటాయి. ఇలా నిర్భయ, అభయ, దిశ ఇలా పేర్లు పెట్టుకుంటూ పోతమే పని అయిపోతుంది. సెక్యూరిటీ లేదు. ప్రధానమంత్రి ఎంటర్ అవ్వాలి, ముఖ్యమంత్రులు ఎంటర్ అవ్వాలి, అగ్రస్థానం సుప్రీంకోర్టు ఎంటర్ అవ్వాలి. ఇవన్నీ ఎంటర్ అయి నీతి కలిగినటువంటి న్యాయమైనటువంటి పని వీళ్ళు చేయగలగాలి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎండింగ్లో గుండెల్లో మార్పు రావాలి. దీనికి ఏం చేయాలి మరి? దిశ జరిగినప్పుడు హైదరాబాద్లో నలుగురిని ఎంటర్గ్రౌండ్ చేశారండి. నలుగురిని ఎన్కౌంటర్ చేసి చంపేశారు, చచ్చిపోయారు. ఒక్కరోజు 4 రోజులు అమ్మయ్య చంపేశారు, పర్లేదురా మనకు అభయం ఇచ్చారు అని ఆడవాళ్ళు బాగానే ఉన్నారు కొన్ని రోజులు. తర్వాత లైన్లో జరుగుతూనే ఉన్నాయి ఇట్లాంటివన్నీ కూడా. సో ఎన్కౌంటర్ చేసి చంపారు, ఆగలేదే మరి. ఏం చేయాలి? ఎక్కడ రావాలి మార్పు అనేటువంటి? ఎక్కడ రావాలి? గుండెల్లో మనసులో రావాలి. దీనికేం చేయాలి? ఆధ్యాత్మిక చింతన తీసుకురావాలి. దీనికి యోగాలు గీగాలు లాంటివి ఏం పనిచేయవు. భక్తి, భక్తి, ప్రార్థన, ఆధ్యాత్మిక చింతన వైపు ఎప్పుడైతే మనిషిని మరుస్తారో అప్పుడే ఈ జాతిలో ఇలాంటి చీడ పురుగులకి హృదయము, జీవితం, మారు మనసు, మార్పు కలిగిద్ది. ఒక ఉదాహరణ చెప్పనా? మాకు దగ్గరలో స్టూవర్టుపురం ఉంది. ఒకప్పుడు వాళ్ళు గజ దొంగలు. గజ దొంగలు సంపూర్తిగా మారిపోయారు. ఏం పని జరిగితే వాళ్ళు మారారో తెలుసా? కావాలంటే నాకు ఫోన్ చేయండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఆ విషయాలు చెప్పలేను, చెప్తే మతపరమైంది అంటారు. మీకు ఫోన్లో చెప్తాను. అదొకటే భారతదేశానికి అవసరం, అదొకటే శరణ్యము.